Microplastics on fertility, how can you prevent? So basically మనం ఏదైనా స్టోర్ చేయాలనుకున్నా కానీ ఇన్స్టెడ్ ఆఫ్ ప్లాస్టిక్స్ బదులు completely try to avoid plastic as much as possible, including మనం డ్రింకింగ్ వాటర్ బాటిల్స్ కూడా ప్లాస్టిక్ బాటిల్స్ కాకుండా గాజువి గ్లాస్ బాటిల్స్ వాడుతున్నాము. మనం మైక్రో ఓవెన్లో కూడా ప్లాస్టిక్ ఎంతైనా మైక్రోవేవ్ సేఫ్ అని ఇస్తారు, బట్ అయినా అది కూడా వాడకుండా this thing glass ware glass ware దొరుకుతుంది. లేదంటే పోర్సిలిన్ మెటీరియల్, అంటే మనం కప్స్ అట్లా తీసుకుంటాం కదా, సో పోర్సిలిన్ వేర్స్ అవైలబుల్ ఉన్నాయి. వేరేస్ గ్లాస్ వేర్స్ అంటే లైక్ థిక్ గ్లాస్వి కూడా లైక్ ఓవెన్ ఫ్రెండ్లీ, సో అట్లా అట్లాంటివి వాడుకోవడం బెటర్. అండ్ then preserve అంటే మనము ఫుడ్ ఎక్కడైనా ప్రిజర్వ్ చేయాలి అన్నా కానీ ఇన్స్టెడ్ ఆఫ్ ప్లాస్టిక్ దాని బదులు గ్లాస్ అయితే mostly preferable. So replace your plastic things with the glass materials, everything అంటే including water drinking, food storage, లేక ఫుడ్ ఓవెన్లో వేడి చేయడానికి వాడేటివి, ఇవన్నీ కూడా మనము గాజు వాటితో రీప్లేస్ చేసుకోవడం బెటర్ ఆప్షన్. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.